ఇద్దరికీ కొంచెం సీరియస్ అయినాయి దెబ్బతైనాయి అయినాయి వాళ్ళిద్దరికీ ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఆరోగ్యం మెరుగయ్యే వరకు ప్రభుత్వ ఖర్చులతోనే మొత్తం చేస్తాం వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం మిగిలిన వాళ్ళు దగ్గర దగ్గర మీరు చూస్తే ఆ ఇద్దరు కూడా తిన్నమక్క రెండు ఈశ్వరమ్మ ముప్పై మూడు మందికి ఇంజురీస్ అయ్యాయి ఆ ముప్పై మూడు మందికి ఒక్క రెండు లక్షల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళు వచ్చింది వైకుంఠ ఏకాదశి రోజున దేవుని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళ సంకల్పం చూస్తే ఈరోజు కూడా నడవలేని పరిస్థితిలో కొంతమంది బాగా దెబ్బలు తగిలి కొంచెం ఇబ్బందుల్లో ఉన్న ఎట్టి పరిస్థితిలో రేపు మేము దర్శనం చేసుకోవాలి అనే సంకల్పం ఉంది వాళ్ళ సంకల్పాన్ని నెరవేర్చడం కోసం ఆ ముప్పై మూడు మందిని ఈ ఇద్దరిని దర్శనానికి ఏర్పాటు చేసుకున్నాం రేపు ప్రత్యేకంగా వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి మనమే డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ ఊళ్ళో వాళ్ళని చేర్చే బాధ్యత కూడా తీసుకుంటాం అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి ఇంకా మానిటరింగ్ మెకానిజమ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి నాకు అందులో కొన్ని లూప్ హోల్స్ కానీ లీకేజెస్ సేర కనపడుస్తున్నాయి అందుకే అక్కడ ఉండే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డీఎస్పీ కుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు అదే మరిగా రెడ్డి డైరెక్టర్ గోశాల ఒకరు పోలీస్ ఒకరు అడ్మినిస్ట్రేషన్ పెడితే ఇద్దరు జరిగే అది జరగకుండా కాపాడవలసిన బాధ్యత ఉంది జవాబుదారితనంతో ఉండాలి పనిచేయాలి ఇద్దరు పనిచేయలేదు ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాం ఎవరైతే ఆఫీసర్స్గా ఉండి ఎస్పీ సుబ్బరాడు గారు కానీ జేఈఓ గౌతిలు కానీ సివిఎస్ఓ శ్రీధర్ గారు ముగ్గురినే తక్షణమే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం మనమంతా బాధ్యతతో ప్రవర్తించవలసిన వ్యక్తులు మన వల్ల ఇలాంటి జరిగినప్పుడు వీళ్ళు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది అది కూడా వాళ్ళకి ఇది చేస్తాం ఇదైన అయిన తర్వాత ఒక జుడిషియల్ ఎంక్వైరీ కూడా వేస్తున్నాం వాస్తవాలన్నీ అధ్యయనం చేసి నాకు గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తారు ఇలాంటివి ఎక్కడా జరగడానికి వీలు లేదు గవర్నమెంట్ చాలా స్పష్టంగా ఉన్నాం జరిగిందానికి చాలా బాధపడుతున్నాం